అండి మన కస్టర్డ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం బోల్డ్ డబ్బులు పోసి కొంటాం కదా, ఇంత కస్టర్డ్ పౌడర్ కొనాలంటే ఎంత డబ్బులు అవుతాయి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీంతో ఐస్ క్రీమ్ కానీ ఫ్రూట్ సలాడ్స్ కానీ చాలా బాగుందండి మన కస్టర్డ్ మిల్క్. మన ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకొని కస్టర్డ్ మిల్క్ చేశాను. ఈ ఎండ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నేను కస్టర్డ్ పౌడర్ చేయబోతున్నాను. నేను మిల్క్ పౌడర్ ఇంట్లోనే తయారు చేశాను కదా, ఈరోజు అయితే కస్టర్డ్ పౌడర్ చేయబోతున్నాను. ఇవన్నీ మనం బయట కొనాలంటే చాలా కాస్ట్ అవుతుంది కదా, సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ అయితే ఇంకా చాలా ఈజీ. మిల్క్ పౌడర్ తయారు చేసాను కదా, దాంతోనే కొన్ని పదార్థాలు వేసి కస్టర్డ్ పౌడర్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు ఏమేమి కావాలో చూసేద్దామండి. ఇప్పుడు కావాల్సిన పదార్థాలు కార్న్ఫ్లవరు, పంచదార, ఇదిగోండి మనం చేసి పెట్టుకున్న మిల్క్ పౌడరు. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. అంతే కదండి, మనం మిల్క్ పౌడర్ కంటే కూడా కస్టర్డ్ పౌడర్ చాలా ఈజీ. మిల్క్ పౌడర్ కొంచెం కష్టము. ఇప్పుడైతే నేను కస్టర్డ్ పాలు కూడా చేసి చూపిస్తాను పౌడర్ చేసిన తర్వాత. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇదిగోండి, మనమైతే ఒక్కొక్క కొలతకి ఒక కప్పు తీసుకోవాలి. మనం ఏ కప్పు తీసుకుంటామో ఆ కప్పుకి ఫస్ట్ అయితే సగం పంచదార తీసుకోవాలి. ఫస్ట్ అయితే పంచదారని బాగా మిక్సీ పట్టేయాలి మెత్తగా. ఇదిగోండి పంచదార అయితే చూడండి ఎంత మెత్తగా పట్టేశాను, బాగా మెత్తగా పట్టేసేయాలి. పంచదార తీసుకున్న కప్పుతోనే ఫుల్గా మిల్క్ పౌడర్ తీసుకోవాలి నిండాను. ఇదిగోండి నిండా అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నాను. ఇది కూడా వేసి ఒకసారి మిక్సీ పడదాం. ఇదిగోండి పంచదార మనకు మిల్క్ పౌడరు మెత్తగా పట్టేసాను. ఇప్పుడు మనం కార్న్ఫ్లవరు ఈ కప్పు నిండా తీసుకోవాలి. ఇదిగోండి కార్న్ఫ్లవర్ కూడా వేస్తున్నాను ఇప్పుడు. దీన్ని మిక్సీ పట్టే ముందు నేనైతే వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ చేస్తున్నాను. ముందుకైతే ఒక హాఫ్ స్పూను వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. ఇదిగోండి కొంచెం ఎల్లో కలరు ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేద్దాం. ఇదిగోండి మన కస్టర్డ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం బోల్డ్ డబ్బులు పోసి కొంటాం కదా, ఇంత కస్టర్డ్ పౌడర్ కొనాలంటే ఎంత డబ్బులు అవుతాయి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. దీంతో ఐస్ క్రీమ్ కానీ ఫ్రూట్ సలాడ్స్ కానీ అన్నీ చేసుకోవచ్చు. మనం జ్యూస్లు అన్నీ అన్నిట్లో వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని జల్లి పెడదాం.
ఇదిగోండి, మనం జల్లెడ పట్టుకుంటే నలకలు లేకుండా మెత్తగా బాగుంటుంది. నలకలు వస్తే ఇంకొకసారి మిక్సీ పెట్టేసుకోవచ్చు ఆ నలకలన్నీ. ఇదిగోండి, మన కస్టర్డ్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే బాగా జల్లి చేశాను. ఇప్పుడు బౌల్లోకి తీసుకున్నాం. ఇదిగోండి, చాలా ఈజీగా అయితే మనం కస్టర్డ్ పౌడర్ చేసేసుకున్నాం ఇంట్లోనే. చూడండి ఎలా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే నేను కస్టర్డ్ పాలు కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగైతే మనం పాలు కాసుకుంటాం కదండి, అలాగే పాలు బాగా కాసేసుకోవాలి. పాలు బాగా మరిగాయి కాబట్టి మనం కొంచెం చక్కెర వేసుకుందాం. ఆల్రెడీ దాంట్లో చక్కెర ఉంటుంది కదా, కొంచెం మన స్వీట్ తగ్గట్టు చక్కెర వేసుకుందాం. సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, కస్టర్డ్ పౌడర్ అయితే ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇప్పుడు వాటర్ పోసి, పచ్చి పాలైనా పోసి కలుపుకోవచ్చు, కానీ నేను వాటర్ పోసి కలుపుతున్నాను. ఇప్పుడైతే కలుపుకుందాం. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం కస్టర్డ్ కలుపుకున్నాం కదా, అవి దీంట్లో పోసేసుకున్నాం పాలల్లో. ఇదిగోండి, మన కస్టర్డ్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా చల్లార్చుకొని మనం అప్పుడు జీడిపప్పులైనా బాదం పప్పులైనా వేసుకొని తాగొచ్చు. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. వెంటనే తాగాలంటే ఐస్ క్యూబ్స్ వేసుకొని తాగొచ్చు. చల్లని తర్వాత చూద్దాం. మన కస్టర్డ్ పాలు అయితే చల్లగా అయిపోయినాయి. ఇప్పుడైతే మనం గ్లాస్లో పోసుకుందాం. కస్టర్డ్ పాలు చిక్కగా ఉంటే బాగోదండి, పల్చగా కాసుకోవాలి పాలు. ఎందుకంటే మనం కస్టర్డ్ పౌడర్ కానీ చిక్కగా అయిపోతాయి. చాలా బాగుందండి మన కస్టర్డ్ మిల్క్. మన ఇంట్లోనే కస్టర్డ్ పౌడర్ తయారు చేసుకొని కస్టర్డ్ మిల్క్ చేశాను. ఈ ఎండలకి చాలా టేస్ట్ ఉంది, చల్ల చల్లగా. తప్పకుండా మీరు కూడా కస్టర్డ్ పౌడర్ ట్రై చేయండి. చూసి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటామండి, బాయ్.